అన్న మీ పేరు?
పేరు సింహాద్రి అండి.
ఎక్కడి నుండి వచ్చారన్న?
తాడేపగూడు.
తాడేపల్లిగూడెం. దర్శనం అయిపోయిందన్న?
దర్శనం అయిపోయింది.
ఎట్లా జరిగిందన్న దర్శనం?
బాగుంది, దర్శనం బాగా జరిగిందండి. అన్ని ఏర్పాట్లు బాగున్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భక్తులకి?
వాటర్ బాటిల్ గట్రా బాగా ఇస్తున్నారు. లైన్లో గట్రా క్యూలో అన్ని బాగున్నాయి. లైన్లు బాగుంది,
పోలీసులు, వాలంటీర్లు, సిబ్బంది సహకరిస్తున్నారా?
బాగా సహకరిస్తున్నారు. ఇంత బాగుంది. కిందకు వచ్చాక అన్నదానం కూడా బాగా పెట్టారు. బాగుంది, బాగా బాగుంది బాగుంది.
అన్నదానం బాగానే ఉందా? భోజనం
మూడు నాలుగు రకాల ఐటమ్ బాగా పెట్టారు, బాగుంది.
అంటే ఎప్పుడు వస్తున్నారా? ఈ ఏడాది వచ్చారా?
ఎప్పుడు వస్తుంటానండి, పది సంవత్సరాలు వస్తుంది.
గత ఏడాది ఏర్పాట్లకి ఈ ఏడాది ఏర్పాట్లకి ఏమనిపిస్తుంది?
ఈ ఏడాది ఏర్పాట్లు బాగున్నాయండి. ఏడాది ఏర్పాటు కంటే ఈ ఏడాది ఏర్పాటు వాటర్ బాటిల్ గట్రా అన్ని కొద్దిగా కింద భోజనం గట్రా ఏర్పాటు అన్ని బాగున్నాయండి.
ఏం బాగున్నాయి గత ఏడాది కన్నా?
లైన్ కీలైన్ గట్రా అన్ని ఏర్పాటు కూడా బాగుంది. అదంతా బాగుంది. ఏర్పాటు బాగా చేశారు.
తోపులాట ఎక్కడైనా జరుగుతుందా?
లేదు లేదు తూర్పు లేదు, ప్రత్యేకంగా వచ్చి ఉంటారు కదా లైన్ వాళ్ళు, దానివల్ల కొద్దిగా అంతే. సో అంతా బాగుంది, బాగా చూస్తున్నారు.
ఎంత సమయం పడుతుంది అన్న దర్శనంకి?
గంట గంట పడుతుంది జర్నీ. అంటే మామూలు ఉచితం అయితే గంట పడుతుంది. మూడు వందలు వంద రూపాయల టికెట్ అయితే ఇంచుమించు ఒక అరగంటలో దర్శనం అవుతుంది.
అంటే కూటమి
ఏదైనా ఒకటి వస్తున్నారులే, అది అది అని దీంట్లో
కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు కదా, బాగానే చేశారా చంద్రబాబు గారు?
బాగానే చేశారు. చంద్రబాబు నాయుడు బాగా చేశారు, Pawan Kalyan గారు బాగా చేస్తున్నారు.
సార్ మీ పేరు?
నా పేరు బి వెంకటేశ్వరరావు, అవనిగడ్డ, కృష్ణా జిల్లా.
ఎక్కడి నుండి వచ్చారండి? ఎట్లా జరిగింది దర్శనం?
చక్కగా జరిగింది, దేదీప్యమానంగా జరిగింది, ఫ్రీగా ఉంది, సకల సౌకర్యాలు సమకూర్చారు, బాగానే ఉన్నాయి, బాగున్నాయి సార్, బ్రహ్మాండంగా ఉన్నాయి ఏర్పాటు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్? గత ఏడాది వచ్చారండి మీరు?
రాలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే మొదటిసారి.
అవును,
క్యూ లైన్ లో బాగా ఏర్పాటు చేశారా?
చక్కగా ఏర్పాటు చేశారు, మంచినీళ్ళు చక్కగా, పొరపాటు ఏం జరగట్లేదు.
తోపులాట ఏమైనా జరుగుతుందా?
వన్ వే, చక్కగా వన్ వే బాగుంది,
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు కదా, గ్రాండ్ గా చేస్తామని చాలా మంది చెప్పారు. నిజంగా చేశారా బాగా?
బాగా చేశారు నాన్న, బాగా చేశారు,
అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఉత్సవాలు కదా, అన్నప్రసాదం గట్రా తిన్నారా?
బాగా చేశారు నాన్న. చక్కగా ఉంది, అన్ని లైన్ చక్కగా ఉంది, బాగుంది. క్యూ లైన్ మెయిన్ ఇంపార్టెంట్, దీనికి డిస్టర్బ్ అవ్వకుండా పంపిస్తున్నారు, బాగుంది.
అంటే తిరుపతి లడ్డు కల్తీ జరిగిన తర్వాత, ఆ ఇష్యూ జరిగిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు కదా, సో గత ప్రభుత్వం హిందూ దేవాలయాల పైన కొంత నిర్లక్ష్యం వహించిందని అన్నారు. మరి ఈ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహించిందా, లేదంటే శ్రద్ధ తీసుకుని బాగా చేస్తుందా అనిపిస్తుందా మీకు?
ప్రభుత్వం బాగా శ్రద్ధ తీసుకుంది నాన్న. కానీ చిన్న చిన్న పొరపాట్లు అనేది సహజంగా ఉంటాయి. అయితే పోలీసు వారు కూడా బాగా చేశారు, వాలంటీర్స్ కానీ కాలేజీ పిల్లలు కానీ అందరూ బాగా చేస్తున్నారు.
నా పేరు నళిని అండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
యనమల కుదురు.
యనమలకుదురు నుండి వచ్చారు. దర్శనం అయిపోయిందమ్మా?
అయిపోయిందండి.
ఎలా జరిగింది దర్శనం?
బాగా జరిగిందండి.
బాగా జరిగింది. ఏర్పాట్లు ఎలా చేశారు భక్తులకు సంబంధించి?
బాగానే ఉన్నాయండి.
గత ఏడాది వచ్చారా మీరు? అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు కదా, బాగానే చేశారా చంద్రబాబు నాయుడు గారు?
బాగానే ఉన్నాయండి, అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే గత ప్రభుత్వం హిందూ దేవాలయాల పైన కొంత నిర్లక్ష్యం వహించిందని చెప్తున్నారు కదా, మరి ఈ ప్రభుత్వం కూడా అట్లా నిర్లక్ష్యం వహించిందా, లేదంటే శ్రద్ధ తీసుకొని బాగా చేశారనిపిస్తుందా మీకు?
బాబు గారు బాగానే చేస్తారండి.
నమ్మకం ఉందా బాబు గారి పైన?
ఉందండి.
ఎందుకు అంత నమ్మకం బాబు గారి పైన?
అంతకు ముందు ఉన్నారు కదా, ఆయనే నమ్మకం మాకు.
అంటే జగన్ గారు ఉన్నప్పుడే బాగా చేశారని చాలా మంది చెప్తున్నారు.
డబ్బులు ఇస్తే కాదండి, ఏదైనా కానీ పని చేయాలి. డబ్బులు ఎవరైనా ఇస్తారు, డబ్బులు ఏముంది, డబ్బులు ఇస్తే అయిపోతుంది తెల్లారికి. ఇప్పుడు ఏదైనా కానీ మాకు కానీ మా పిల్లలకు కానీ నెక్స్ట్ తరాలకు కానీ ఆయన ఏదో చేస్తారని నమ్మకం మాకుంది కంపల్సరీ.
అంటే భవిష్యత్తు గ్యారంటీ ఉంటుంది బాబు గారు ఉంటే.
శివరామకృష్ణ.
శివరామకృష్ణ, ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్?
తెనాలి.
దర్శనం అయిపోయిందా?
అయిపోయింది.
ఎట్లా జరిగిందండి దర్శనం?
దర్శనం బాగానే ఉంది.
ఏర్పాట్లు ఏమనిపిస్తున్నాయి చూసినప్పుడు మీకు?
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి.
పేరు?
పద్మనాభరెడ్డి కే
కే పద్మనాభ రెడ్డి గారు. ఎక్కడి నుండి వచ్చారండి?
గోదావరి పోడూరు మండలం కవిటం.
ఓకే, దర్శనం అయిపోయిందండి?
అయిపోయి చాలా బాగుందండి దర్శనం, చాలా బాగా అయింది.
ఎలా జరిగిందండి దర్శనం?
ఐదు వందల రూపాయల టికెట్ రచ్చుకుంటే మూడు వందల రూపాయలు, ఐదు రూపాయలు తీసుకుని మూడు వందల రూపాయలు వెళ్ళిపోయాను.
ఐదు వందలు తీసుకుని మూడు వందలు వెళ్ళారు.
చాలా బాగా అయింది. ఐదు వందలు అయితే ఇప్పుడు కూడా అవ్వదు, చాలా బాగుంది. అంత ఏర్పాటు బాగున్నాయండి,
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్ మేనేజ్మెంట్?
చాలా బాగున్నారండి. చాలా.
ఏమైనా మీరు
నా పేరు ఐదగారి వెంకటేశ్వర్లు సార్, తెలంగాణ కోదాడ నుంచి.
ఎక్కడి నుండి వచ్చారండి? ఎవ్రీ ఇయర్ వస్తుంటారండి మీరు?
ప్రతి సంవత్సరం నవరాత్రులలో ప్రతి సంవత్సరం వస్తాం.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎట్లా జరిగింది దర్శనం?
సంవత్సరం మంచిగా ఉంది సార్, మంచిగా జరిగింది దర్శనం, ఫ్రీగా ఉంది, వస్తువులు కూడా బాగున్నాయి, వాటర్ కానీ అన్నం కానీ భోజనాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి.
గత ఏడాది వచ్చారు కదా, అప్పుడు ఎలా ఉందండి?
పర్వాలేదు సార్, మంచిగా ఉంది ఇప్పుడు.
అంటే ఈ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు బాగునిపిస్తుంది,
ఇప్పుడే బాగుంది. అంటే చంద్రబాబు గారు వచ్చిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు కదా, సో బాగానే చేశారు ఆయన.
పర్వాలేదు, చాలా బాగా చేశారు. అన్ని వస్తువులు కూడా బాగున్నాయి, టెంట్లు కానీ అన్ని సౌకర్యాలు చాలా బాగున్నాయి.
గత ఐదేళ్ళలో ఎప్పుడైనా తిరుపతి వెళ్ళారు సార్ మీరు?
వెళ్ళాము
అప్పుడు ఏమైనా తేడా గమనించారా తిరుపతిలో?
తిరుపతిలో. సౌకర్యాలు అనేది కొంచెం అప్పటికి అంతకు ముందుకు తేడా ఉంది, తేడా ఉంది,
తేడా ఉంది. అంటే అంతకుముందు చంద్రబాబు గారు ఉన్న హయాంకిను మొన్న జగన్మోహన్ రెడ్డి హయాంకి కొంత డిఫరెన్స్ అయితే ఉంది.
చాలా డిఫరెన్స్ ఉంది, డిఫరెన్స్ ఉంది.
లడ్డు టేస్ట్ ఏమైనా అనిపించింది సార్? నాణ్యత కానీ ఏమైనా
నా లడ్డు లోపం ఉంది, కొంచెం టేస్ట్ లేదు. గతంలో ఉన్నంత టేస్ట్ ఈ మధ్య లేదు, తగ్గింది,
తగ్గింది? కల్తీ జరిగిందో లేదో తెలియదు కానీ మీకైతే టేస్ట్ అయితే తగ్గింది.
తగ్గింది వస్తుంది.
సౌకర్యాల్లో కూడా తేడా అనిపించింది.
సౌకర్యాలు తేడా ఉంది.
ఇప్పుడు మరి బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు,
తిరుపతిలో సౌకర్యాలు తేడా ఉంది.
మరి ఇప్పుడు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఈ టర్మ్? ఎలా ఉండబోతుంది అంటారు? తిరుపతిలో సౌకర్యాలు అనేవి బాగుంటాయి అంటారా, లేదంటే గతం మాదిరి అలానే ఉంటాయి అంటారా?
మారొచ్చు, మారుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్నాక రెండోసారి అది సరిది సరిదిద్దుకోవాలి కదా, ఖచ్చితంగా మారుద్ది.
మీ పేరు?
గోపాలకృష్ణ, కంచికచర్ల నుంచి.
ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్? దర్శనం అయిపోయిందా?
అయిపోయింది, బాగుందండి, అంత బాగుంది.
ఎలా జరిగింది దర్శనం? ఎప్పుడు వస్తుంటారా?
ఆ, ప్రతి సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరం. ఏంటి స్పెషల్ ఈ ఇయర్? ఏంటి ఏం బాగున్నాయి ఏర్పాట్లు సంబంధించి అప్డేట్లు ఏమున్నాయి?
ఈరోజు అంటే వాటర్ బాటిల్ ఇస్తున్నారు, బాగుంది, అంతా బాగానే ఉంది, నీట్గా క్లీన్ చేసుకుంది.
గత ఏడాదికి ఈ ఏడాదికి తేడా ఏంటి?
గత ఏడాది అంటే కొంచెం అంటే జనాలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు, అయినా వస్తున్నారు గుడికి. కొంచెం నీట్గా క్లీన్గా ఉందన్నమాట. అది.
గత ఏడాది ఎంత క్లీన్గా అంత లేదా?
నా పేరు Tirumalarao, retired employee, K C B Uyyuru.
Uyyuru retired employee. దర్శనం అయిపోయిందా బాబాయ్?
దర్శనం అయిపోయింది.
ఎట్లా జరిగింది దర్శనం?
దర్శనం చాలా సూపర్గా జరిగింది. One and half hour forty five minutes లైన్లోకి వచ్చాను, వన్ అవర్లో దర్శనం అయిపోయింది.
వన్ అవర్ దర్శనం అయిపోయింది.
వెరీ గుడ్, బాగా జరిగింది. అమ్మవారు కూడా చాలా బాగా, అమ్మవారు కూడా చాలా ఇదిగా ఉంది. మంచి రిసెప్షన్స్ బాగా ఇచ్చారు. మన సెక్యూరిటీ డిపార్ట్మెంట్స్ కానీ పలహారాలు కానీ అన్ని very super is excellency excellency full
excellent. అంటే బాబు గారు అధికారంలో వచ్చిన తర్వాత మొదటి దసరా ఉత్సవాలు ఇది.
maintenance బాగుంది, very good.
Okay, thank you thank you.
Maintenance మాత్రం బాగుంది. ప్రసాదాలు పెట్టారు, భోజనం చేసాం, చాలా సూపర్గా ఉంది. అమ్మ వెరీ గుడ్ అండి.